యాంకర్ రష్మీ గౌతమ్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. చిన్న చిన్న షోస్తో యాంకర్గా తన కెరియర్ని ప్రారంభించి కొన్ని దశాబ్దాలుగా బుల్లితెరపై స్టార్ యాంకర్గా తెలుగు మాతృభాష కాకపోయినప్పటికీ తెలుగులో మాట్లాడుతూ తనదైన యాంకరింగ్తో మంచి గుర్తింపు సంపాదించుకుంది. ముఖ్యంగా జబర్దస్త్ లాంటి షోతో మంచి స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, ఢీ లాంటి షోతో మంచి గుర్తింపుని సంపాదించుకున్న రష్మీ గౌతమ్ ఆ తర్వాత బుల్లితెరకి మాత్రమే పరిమితం కాకుండా వెండితెరపై కూడా పలు సినిమాల్లోనూ హీరోయిన్ గాను, క్యారెక్టర్ ఆర్టిస్టుగా కూడా రాణించింది. కాకపోతే సినిమాల్లో పెద్దగా అదృష్టం కలిసి రాకపోయినప్పటికీ ప్రస్తుతానికి బుల్లితెరపైన తన హవా గత కొన్నేళ్లుగా కొనసాగిస్తూనే ఉంది జబర్దస్త్ లాంటి షోల ద్వారా అని చెప్పాలి. ప్రస్తుతానికి జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోస్తోనూ అలరిస్తున్న యాంకర్ రష్మీ గౌతమ్ సోషల్ మీడియాలో కూడా ఎంతో యాక్టివ్. ఓ సోషల్ యాక్టివిస్ట్గా ముఖ్యంగా సొసైటీలో తన చుట్టూ జరిగే విషయాల గురించి, ముఖ్యంగా జంతువులపైన జాలి, దయా, కరుణ ఉండాలి అంటూ ఎన్నో స్ట్రీట్ డాగ్స్ని ప్రొటెక్ట్ చేయడం, రిహాబిలేషన్ సెంటర్స్కి పంపిస్తూ తనకి తన కుక్కలంటే ఎంత ఇష్టమో ఎన్నో సందర్భాల్లో మూగ జంతువుల మీద తన ప్రేమని చూపిస్తూనే వచ్చింది. అలా ఎంతో సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపించే యాంకర్ రష్మీ గౌతమ్ ఇంటా ఇప్పుడు విషాదం నెలకొన్నది. కన్నీరు మున్నీరు అవుతూ ఆమె షేర్ చేసిన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక ఇంతకీ ఏం జరిగింది ఆ వివరాల్లోకి వెళ్తే, యాంకర్ రష్మి గౌతమ్కి అమ్మమ్మ తాతయ్య ఉన్నారు. అయితే ఆవిడ తాతగారు గత కొన్నాళ్లుగా వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఈ మధ్య కాలంలోనే కన్ను మూయడం జరిగిందట. అయితే తను తన తాతని ఎంతో మిస్ అవుతున్నానని, తన తాత స్త్రీ హేతువాది అని, తన అమ్మమ్మ పోయినప్పటి నుంచి తాత ప్రతిరోజు వాళ్ళ అమ్మమ్మనే గుర్తు చేసుకుంటూ ఉండేవాళ్ళట. వాళ్ళిద్దరి మధ్య అనుబంధం ఎంత విడరి విడదీయరానిది అంటే అమ్మమ్మ పోయి సంవత్సరంన్నర అయినప్పటికీ ఆవిడని గుర్తు చేసుకోలేని క్షణం అంటూ ఉండేది కాదు. అలా మా తాత మా అమ్మమ్మని ఎంతో మిస్ అవుతూ ఉండేవాడని, తన తాత అమ్మమ్మ ఉన్న రోజుల్లో ఆవిడకి తలకి నూనె పెడుతూ ఆయన మాట్లాడుతున్న వీడియోని షేర్ చేస్తూ, భార్య మీద ఎంతగా ప్రేమ చూపించడం ఒక స్త్రీ హేతువాది అయిన మా తాతని కోల్పోవడం నిజంగా నా దురదృష్టం. కాకపోతే మా తాత వెళ్ళి మా అమ్మమ్మని కూడా కలుసుకునే ఉంటారు. ఇక్కడ కొంతకాలం విడిగా ఉన్నప్పటికీ స్వర్గంలో వాళ్ళిద్దరూ చిరకాలం కలిసే ఉంటారు అంటూ ఎమోషనల్ అవుతూ తాతని గుర్తు చేసుకుంటూ పెట్టిన పోస్ట్ ఇప్పుడు అందరినీ బాధకి గురిచేసింది. ఇక ఆవిడని ఫాలో అవుతున్న ఫాలోవర్స్, అభిమానులు ధైర్యంగా ఉండండి, మీ తాతగారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాము అంటూ కమెంట్స్ పెడుతున్న వైనం. ఏది ఏమైనప్పటికీ బుల్లితెరపై కొన్ని దశాబ్దాలుగా తిరుగులేని యాంకర్గా రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్న యాంకర్ రష్మీ గౌతమ్ తన తాతని కోల్పోయింది. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ మరియు ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆవిడ తాతగారి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా కోరుకుంటూ రిప్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.